ఈరోజు ఆదికాండము ఇరవై నాలుగు ఐదో వచనం. దేవుడు మనతో ఈరోజు ప్రమాణం గురించి మాట్లాడుతున్నాడు. న్యూ ఇయర్ ఫస్ట్ కదా, మన ప్రమాణాలు కూడా మనకు గుర్తు చేయాలని చెప్తున్నాడు. ప్రభా ఏం చెప్పాలా నేను అని అడుగుతా ఉన్నప్పుడు ఆయన ప్రమాణం గురించి జాగ్రత్త పడమని చెప్పమన్నాడు. Praise the Lord, hallelujah. So అందరూ న్యూ ఇయర్ నైట్ కదా ముప్పై ఒకటి రాత్రి ప్రమాణాలు చేసుకుంటారు, కొత్త కొత్తగా చేసుకుంటారు. ప్రభా ఈ సంవత్సరం ఎవరిని తిట్టాను, ఈ సంవత్సరం బైబిల్ చదువుతా, ఈ సంవత్సరం అభిషేకాన్ని కోరుకుంటా, ఈ సంవత్సరం కదా గంట పెంచుకుంటా, గంట తగ్గించుకుంటా ప్రార్థన, ఇంకా రకరకాల డెసిషన్స్ అన్నీ మనం తీసుకుంటాం. అయితే ఇక్కడ ప్రమాణం యొక్క విలువ ఏంటో మనకు తెలియపరుస్తున్నాడు. మరి మనము కార్యార్థమై పరలోకంలో దేవుడికి మాట ఇచ్చి లోకానికి వస్తాం. తండ్రి చిత్తం నెరవేర్చుటకు నేను వచ్చినాను, తండ్రి చిత్తం నెరవేర్చుటకు నేను వచ్చినాను అనేదే యేసుక్రీస్తు మాట మనకు తెలియపరుస్తుంది. తండ్రి చిత్తం ఈయనకి ఎలా తెలుస్తుంది? తండ్రితో సహవాసం చేస్తున్నాడు కాబట్టి తెలుస్తుంది. హల్లెలూయా. అంటే ప్రతిదీ తండ్రి చిత్తం తెలియపరచబడాలి అంటే మనం ఏం చేయాలా? సహవాసంలో ఉండాలి. సో సహవాసం ఉండాలి అంటే ప్రతిరోజు వాక్యంలో నీతో ఆయన మాట్లాడితేనే ఈరోజు
మాట యొక్క విలువ మనకు తెలియపరచడం జరుగుతుంది. మాట అంటే మనం ఊరికే క్యాజువల్ గా మాట ఇచ్చినాంలే అని అనుకుంటాం, కానీ దేవుడు దాన్ని ఎంత సీరియస్ గా తీసుకుంటాడంటే మాట మనిషి చచ్చిపోయే వరకు నిలబెట్టుకోవాలి. చచ్చిపోయేంత వరకు ఆ మాటకు చాలా విధేయత చూపించేవాడుగా ఉండాలి. అది దేవుని ఉద్దేశం. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవాది దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం న్యూ ఇయర్ వస్తేనే మనం ఏం చేస్తామంటే చాలా మాటలు ఇచ్చుకుంటుంటాం. ప్రభా నేను ఇలా చేస్తా, అలా చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని అనుకుంటాం. కానీ ఆ కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు అనేది మనం ఆల్రెడీ విన్నాం. మరి కార్య అంతము ఎలా ఉండాలంటే నా కుమారుడు, నా ప్రియ బిడ్డ అని దేవుడు చెప్పుకునేటట్టుగా మన పిలుపు, మన యొక్క ప్రేమ విషయంలో మారిపోవాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. పరమగీతాలలో ఫస్ట్ నా సహోదరి అని అంటున్నాడు, తర్వాత నా ప్రియురాల అని అంటున్నాడు, తర్వాత నా ప్రాణేశ్వరి అని అంటున్నాడు. సో ప్రాణేశ్వరి అనే పొజిషన్ దగ్గరికి ఎప్పుడు పోతామంటే ఆయన మనసే మన మనసు, ఆయన చిత్తమే మన చిత్తం, ఆయన ఉద్దేశమే మన ఉద్దేశం అని అడుగులు వేసినప్పుడు మాత్రమే మనకు ఆ యొక్క కృప దొరుకుతుంది. హల్లెలూయా.
మరి ఈరోజు అక్కడ అబ్రహాము విషయం గురించి ధ్యానిస్తూ మనం ముందరికి వెళ్ళాం. నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణం చేయించెదన నేను. ఇక్కడ ఎవరు ఎవరితో ప్రమాణం చేస్తున్నారండి? ఆదికాండం ఇరవై నాలుగులో అబ్రహాము తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా, అంటే ఎలియాజరు పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నారు. ఇక్కడ ఇస్సాకు యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నారు. రిబకా అమ్మ సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఓకేనా? ఇప్పుడు అక్కడ అబ్రహాము నా కుమారునికి ఏం కావాలంట? భార్య కావాలి. కాబట్టి ఎలియాజర్ని పిలిచి, అయ్యా మరి నువ్వు స్వదేశము నుండి నా కుమారుడైన ఇస్సాకుకు భార్యను తీసుకురావాల. సో భార్యను తీసుకొని రావాలా కాబట్టి నేను నీతో ప్రమాణం చేయించుకుంటా అని అంటున్నాడు. Praise the lord. దేవుడు భూమి యొక్క దేవుడును, అబ్రహాం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణం చేయించెదనని. ఆ దేవుడు ఆ దాసుడు ఆ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకును నేను నీ కుమారుని తీసుకొని పోవలనా అని అడగగా, అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమీ. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు దీన్ని మనం అన్వయించుకోవాలి. చూడండి, ఇస్సాకును అక్కడికి తీసుకుపోకూడదంట. ఇస్సాకును తీసుకుపోకుండా ఎవరు? రిబకమ్మనే అక్కడికి వెళ్ళాలి. సో ఇప్పుడు మనం వధువు సంఘంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఒప్పందం చేస్తాడు. మరి దేవుడికి ఇష్టానుసారంగా నువ్వు బ్రతకాలి. రిబకా అంటే ఆ కొన్ని టెస్ట్లు పాస్ అవ్వాలి. రిబ్కా విషయంలో కొన్ని టెస్ట్లు పెడుతున్నాడు ఆయన. ఏం ఆ టెస్ట్లు అంటే, నేను వెళ్తున్న మార్గంలో పరిశుద్ధాత్ముడా నువ్వు నాకు సహాయం చేయమని. ఇక మాటలలోనే చూద్దాం. చూడండి చూడండి ఫస్ట్ తొమ్మిది. ఆ దాసుడు తన మాట తొడ కింద పెట్టి పెట్టడానికి ఏంటి అర్థము అంటే, నీ రక్త సంబంధికులను నేను ఖచ్చితంగా తెస్తాను అనే యొక్క ఆ వాగ్దానాన్ని ఇస్తున్నాడు. సో ఆ వాగ్దాన విషయంలో, రక్త సంబంధికుల విషయంలో మనం మాటను నెరవేర్చడానికి ఆయన బలానికి సాదృశ్యంగా చెప్తారు కదా. తొడగొట్టిని పలగొట్టింది కూడా ఎందుకు? బలం అంటే మనిషి యొక్క బలాన్ని నాశనం చేస్తే కూడా దేవుడు యాకోబు దేవుణ్ణి వదలలేదు. నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను వదిలిపెట్టను అని అన్నాడు. సో అలాగే ఇక్కడ ఎలియాజరు చేత నువ్వు ప్రమాణం చేయాల్సిందే అని అబ్రహాం ప్రమాణం చేసుకున్న తర్వాత ఎలియాజరు ప్రయాణం చేస్తున్న సమయంలో టెస్ట్ పెడుతున్నారు. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేరేపిస్తాడు.
ప్రేరేపించినప్పుడు మాటలను ఒప్పుకుంటున్నాము, టెస్ట్ పెడుతున్నారు ఈ సంవత్సరం ఎట్లుంటారు అనేది. సో ఈ సంవత్సరం ఇంకొక సంవత్సరం నేను వారికి సమయం ఇస్తాను అన్నట్టు ఈ సంవత్సరం విశ్వాసులందరికీ సమయం ఇస్తున్నారు. అవిశ్వాసులైతే మరి వాళ్ళ జీవితానికి ఆధారము, తర్వాత అతిశయ కారణంగా ఉండాల్సిన దేవుని యొక్క కంచె ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, అవిశ్వాసంలో బ్రతికే వాళ్ళకి దేవుని కంచె ఉండదు. విశ్వాసంలో ఉన్న వారికి ఇది గొప్ప ఆశీర్వాదపు సంవత్సరంగా ఉంటది. Praise the lord, హల్లెలూయా. మరి నేను కొన్ని సందర్భాలలో ఈ యొక్క ప్రవచన రీతిగా దేవుడు మనకిచ్చినవే ఇతర ఇతర పెద్ద సేవకులకు ఇచ్చినాడా లేదా అని వెరిఫై చేసుకుంటా ఖచ్చితంగా. మ్యాచ్ the following sentence, ఓకేనా? కొంతమంది అంటే నేను హిజ్కియా అన్నవి కానీ, తర్వాత కొంతమంది పెద్ద పాస్టర్ అవుట్ ఆఫ్ టెన్ పాస్టర్లో కొంతమంది వింటాను, ఒక ఇద్దరు ముగ్గురు. సో విన్నప్పుడు దాదాపు ఈ సంవత్సరం అందరూ బ్లెస్సింగ్ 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 అని అంటున్నారు. అంటే దేవుడు మనకు చెప్పిన మాట వాస్తవమే కదా. అలాగే రాజులుగా రాణులుగా వ్యవహరింపజేస్తాను అని అంటున్నాడు. అంటే మనం ఆయన దృష్టిలో శ్రేష్టమైన సంతానముగా వర్ధిల్లడానికి కావాల్సిన దుఃఖ దినాలను సంపూర్తి చేస్తాడు. హల్లెలూయా. కోర్టు కేసులు ఉంటే జయమిస్తాడు, ఆస్తి తగాదాలు ఉంటే జయమిస్తాడు, తర్వాత ఫినాన్షియల్ అప్పులు ఇరుకులు ఉంటే విడుదలిస్తాడు, వివాహాల కోసం అయితే ద్వారాలు తెరుస్తాడు, ఉద్యోగాల కోసం అయితే కృప చూపిస్తాడు. ఇలా అన్ని విషయాలలో నిరీక్షణ కలిగిన వారికి జయ జీవితాన్ని అనుగ్రహిస్తాడు. అయితే మనం ఏం చేయాలా? టెస్ట్ పెడుతున్నారు కాబట్టి జనవరి ఫస్ట్ ఇచ్చిన మెసేజ్ ఏంటి? ఇజ్రాయేలీల స్తోత్రముల మీద ఆసీనుడైన దేవుడికి నీ స్తుతులు చెల్లించాలి. ఇతరుల నిమిత్తం విజ్ఞాపన చేయాలి, కానీ నీ నిమిత్తం అయితే దేవుడి చిత్తం ఈ సంవత్సరం జరగటానికి నన్ను నేను సంపూర్ణంగా అప్పగించుకుంటున్నానని అప్పగించుకోవాలి. Praise the Lord, hallelujah, hallelujah. So మరి దేవుడి యొక్క మహిమ, దేవుడి యొక్క ఘనత మన మీద, మన పరిస్థితుల మీద ఉండును గాక. మరి ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుట కొరకు ఆయన వాక్కు ఆతృత పడుతుంది అనేది హబక్కూకు రెండు రెండులో చూస్తున్నాం కదా. అలాగే మత్తయి సువార్త ఆరులో మీరు రేపటి దినం గురించి చింతించొద్దండి, రేపటి దినం మీకు ఇవ్వవలసిన ఆశీర్వాదాల నిమిత్తం రేపటి దినం చింతిస్తుందంట. అంటే దినం అనేది మాట్లాడుతుంది, దినం అనేది మన కొరకు ఎదురు చూస్తుంది కదండి. మరి అలా ఈ సంవత్సరం మన కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మనం ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మీరు ప్రమాణం చేసిన దాన్ని ఎంత సీరియస్ గా తీసుకుంటున్నారు? మీరు దేవునికి ఇచ్చిన మాటను ఎలా ఆస్వాదించడానికి ఇష్టపడుతున్నారు? అవి చాలా ఇంపార్టెంట్ గా ఉన్నాయి. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను నీళ్లు తాగునట్లు నీ దయచేసి నీ కడవను వంచమని నేను చెప్పగా నీవు త్రాగుము, నీ ఒంటెలకు నీళ్లు పెట్టేదనని ఏ చిన్నది అంటదో ఆ చిన్నది నా యజమానుడికి సరైన భార్య అని అంటారు. అంటే ఇక్కడ కష్టపడే వారే దేవుడికి ఇష్టము, సోమరులను ఇష్టపడడు దేవుడు. Praise the Lord. హల్లెలూయా. సోమరిగా ఉండే వాళ్ళంటే దేవుడికి అసహ్యము. మరి అలాగే ఆత్మ రెలిమ్స్ కి కనెక్ట్ అయిన వాళ్ళ మాటనే వింటాడు. ఆత్మ రెలిమ్స్ కి కనెక్ట్ కాకుండా ఏదేను వనంలో ఉన్నా కూడా ఆదాము స్వరం వినలేదు దేవుడు. అవునా? ఆదాంని దొబ్బి వేసినట్టుగా చూస్తున్నాము. న్యూ ఇయర్ మెసేజ్ వినొచ్చు మీరు. సో ఆదాంని నెట్టివేయడానికి కావాల్సిన పరిస్థితి ఏంటి అంటే అతడు ఆ యొక్క ఆత్మ కవనెంట్ ని బ్రేక్ చేసుకున్నాడు పండు తినేసి, భార్య మాట విని కదండి. ఈ రోజు మనం కూడా చాలా మంది చర్చిలో ఉంటాం, కానీ ఆత్మలో ఉండం. మరి చర్చిలో ఉండడం ఏంది, ఆత్మలో ఉండకపోవడం అంటే చర్చిలో ఉన్నప్పుడు ఒకటే భక్తి ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత అని ఎవరో నాకు అసలు తెలియదు అన్నట్లు బైబిల్ని పక్కకు పెట్టేసేదే మామూలు లైఫ్ జీవించడం. మనం కూర్చున్నా లేచినా ఆయన తలంపులు కలిగి ఆయన ఉద్దేశంతో నడిపించబడుతూ ఆయన యొక్క నడిపింపు గుండా మనం వెళ్తున్నప్పుడు ఆయన మనతో మాట్లాడుతా వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి రిబ్కా చేయాల్సిన పని ఏంటి? రిబ్కాకి ఏం తెలీదు ఇస్సాకును చేసుకోవడానికి ఈ రోజు సమయం వస్తుందని కదండి. ఆన్ the spot Eliezer వచ్చినాడు, ఆన్ the spot test లో పాస్ అయింది. ఆన్ the spot ఆయన గొప్ప రాజకుమారుడు యొక్క కుమారునికి భార్య అయిపోయిన రాణిగా మారిపోయింది. సో అలాగే దేవుడి రాకడ కూడా ఉంటది. మరి ఇస్సాకు మన యొక్క పరమ యెరూషలేములో ఉన్నాడు. ఆయనను ఎదుర్కోవడానికి రిబ్కా లాగా నువ్వు సిద్ధపడాలి. అంటే ఈరోజు ఎలియాజరు నీకు అనేక టెస్టులు పెడుతున్నారు. టెస్ట్లతో పాటు గిఫ్ట్లు రిబ్కాకి ఎలా ఇచ్చినాడో మనకు కూడా ఇస్తున్నాడు, ఆత్మ వరాలని, ఆత్మ ఫలాలని కదండి. మరి దేవుని యొక్క మహిమోన్నతమైన ఆశీర్వాదాలన్నీ మన సొంతం చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన మనకు ఒప్పింపజేస్తున్నాడు, వాక్యం అర్థమయ్యేటట్టు చేస్తున్నాడు, రహస్యాలు తెలియపరుస్తున్నాడు. ఇక్కడ రిబ్కామ్మకు కూడా తన వివాహ దినం తెలీదు, మనకు కూడా తెలియదు. ఆమేన్, హల్లెలూయా. ఇస్సాకు ఇస్సాకుని వెళ్ళి ఎప్పుడు కలుసుకోవాలో మనకు కూడా తెలియదు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, రెండో రాకడ, రహస్య రాకడ అనండి. కానీ పరీక్షలో పాస్ అయిందా లేదా ఆయన? ఎలియాజరు పెట్టిన పరీక్షలో చకాచక్ పాస్ అయిపోయింది. బిందెలెత్తడము, వంట వండడము, లేకపోతే ఆ జాబ్కి వెళ్ళి చేయడము అనేది మనం కష్టం అని అనుకుంటున్నాం. అది ఉంటూ ఏం చేయాలంటే ఆధ్యాత్మికంగా దేవునితో నువ్వు ఎలా ఎంత చెల్లిస్తున్నావు, దేవుడికి ఎంత సమయాన్ని ఇస్తున్నావు, that is very important. Amen, హల్లెలూయా. మరి ఆయనకు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఇచ్చిన మాట ఈ సంవత్సరం నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. మరి ఇక్కడ ఇంకొక మాట, నీ దేవుడైన యెహోవా నేను వచ్చిన కార్యం త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా అని ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఒక క్లూ వాడతారు, యజమానుడా, దేవుడా, గొప్పవాడా, ప్రియుడా, ప్రాణనాథుడా, ఇలాంటి పదాలు వాడడంలే. ఆయనకి ఎవరిష్టమో ఆయన యొక్క పేరును ఉపయోగించుకుంటున్నాడు. అంటే ఆయన ప్రార్థన వినేవాడుగా ఉన్నాడు కాబట్టి, ఆయనను వీళ్ళు చూస్తున్న వాళ్ళుగా ఉన్నారు కాబట్టి అబ్రహాము సాక్ష్యము ఇతని జీవితాన్ని మార్చివేసింది. అబ్రహాము మరి దేవుని యొక్క ఇజ్రాయేల్ వంశస్థుడు, కానీ ఇక్కడ ఎలియాజరు అన్యుడు, అంటే అబ్రహాము దాసుడుగా ఉన్నాడు. అబ్రహాము కూడా అన్య మతంలో నుండి వచ్చిన వాడు. ఎందుకంటే తండ్రి చంద్రుడిని విగ్రహాలు చేసేవాడు, పూజించేవాడు, అన్ని విగ్రహాలను చేసే ఒక వ్యాపారవేత్త. అయితే అబ్రహాము నమ్మిన తర్వాత ఎలియాజరు ఉన్నాడు కాబట్టి ఈ ఎలియాజరు అన్యుడనే చెప్పుకోవాలి. కానీ ఈ అన్యుడు ఎవరి ద్వారా మార్చబడినాడు, ఎవరి ద్వారా ప్రేరేపించబడినాడు అంటే అబ్రహాము విశ్వాస పరిమాణమును బట్టి మార్చబడినాడు. హల్లెలూయా. మరి అలాగే నిన్ను బట్టి ఈరోజు చాలా మంది మారాలి అనేది దేవుడి చిత్తమైంది. అబ్రహామును దీవించినట్టుగా ఈ సంవత్సరం మిమ్మల్ని అందరినీ దీవించబోతున్నాడు. ఆమేన్. మనమందరము అబ్రహాము లాగా దీవెన పొందుకునే వంశావళిలో ఉన్నాము. హల్లెలూయా. అబ్రహాముకి ఎలా వాగ్దానం చేసి నెరవేరుస్తూ వచ్చినాడో అలాగే మన జీవితాలలో కూడా వాగ్దాన నెరవేర్పు అనుగ్రహించు దేవుడుగా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఇది శక్తి చేత కాదు, బలం చేత కాదు, ఆయన ఆత్మ ద్వారా ఈ కార్యమును నెరవేర్చి మహిమనందును గాక. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరు పద్నాలుగులో పన్నెండు నుండి చదవను. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపజేస్తును అని అన్నాడంట. ఈ నిబంధన మనల్ని అద్భుతంగా నడిపిస్తుంది. పదిహేడు రెండులో చూడండి, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించేదనని అతనితో చెప్పెను. ఎవరు అతను అంటే మళ్ళీ మనమే అండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం మన అందరితో చెప్తున్నాడు, పరిశుద్ధాత్ముని ద్వారా నిత్య నిబంధన చేస్తున్నాడు. వాక్యం అంటే యేసు ప్రభు కదండి. పరలోకంలో యేసు ప్రభు అనే పేరుని ఇంపార్టెంట్ తీసుకోరండి. పరలోకంలో ఆయనకి యేసు ప్రభు అనే నామం కాదు ఇంపార్టెంట్, వాక్యము అనే నామమే ఇంపార్టెంట్. ప్రకటన గ్రంథం పంతొమ్మిదిలో చూపిస్తున్నాడు. రహస్యమైన ఒక నామం గల, ఆల్రెడీ రహస్యం ఏం లేదు, యోహాను సువార్త ఒకటి ఒకటిలో చెప్పేసినాడు కాబట్టి. కానీ అది చాలా యాంగ్జైటీగా యోహాన్ భక్తుడు బయలుపరుస్తున్నాడు, ఎందుకంటే అంత ప్రేషియస్ వాక్యం అనేది.
అవునా? దేవునికి మహిమ కలుగును గాక. నాకును మీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధిక జనముగా అభివృద్ధి పొందించేదనని అతనితో చెప్పెను. హల్లెలూయా. అత్యధికముగా అభివృద్ధి పొందించేదనని అతనితో చెప్పెను. మరి ఆ అతను ఎవరు అంటే నువ్వు నేను. ఇదిగో నేను మీతో మీ తరం మీ ధన తదనంతరం మీ సంతానంతో మీతో కూడిన ప్రతి జీవితోనూ పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన జంతువులేమి ఓడలోనున్న ఓడలో నుండి బయటకు వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుదును. ఇది ఎవరెవరితో అంటున్నారండి? ఎస్, నోవాహు జల ప్రళయం అయిపోయిన తర్వాత దేవుడు వాళ్ళకి వాగ్దానం చేస్తున్నాడు, ఇంద్రధనుసును చూపించి ఇక మరి అన్నడు ఏ అపాయమును నేను తీసుకుని రాను. ఇంద్రధనుసు దేనికి సాదృశ్యము? నిబంధన. మళ్ళా జలప్రలయం రానివనన్న ఒక నిబంధన మనకు చూపిస్తున్నాడు. హల్లెలూయా. సో ఈ నిబంధనను మనం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. Praise the lord. హల్లెలూయా. నువ్వు ఎవరికైనా మాట ఇస్తే మాట తప్పినారా, తప్పకుండా కంటిన్యూషన్ చేస్తున్నారా అని అని అడిగితే ఎంతమంది నిలబడతారో నాకు తెలియదు. కానీ మాట కోసం ప్రాణం పోయేంత వరకు బ్రతికిన వీర చరిత్రలు మన భారతదేశంలో ఉన్నాయి. హల్లెలూయా. ఇతర దేశాల గురించి మనకు తెలియదు, కానీ ప్రస్తుతం మన భారతదేశంలో మాట ఇచ్చిన రాజులు ప్రాణం కూడా పోగొట్టుకున్నారు. Praise the lord. కానీ మాట తప్పలేదు. సో అలాంటి దేశంలో ఉన్న మనం ఎలా ఉండాలి? నిజంగా దేవుడికి మాటను ఇచ్చి ఉన్నాము కాబట్టి ప్రతిరోజు నా సమయంలో ఒక్క పావు గంట కూడా నాది కాదు, ఆయనకిచ్చిన సమయంలో ఆయనదే అని మనం నిర్ణయించుకోవాలి. సో ఇక్కడ ఇదిగో నేను మీతో మీ తర మీ తదనంతరం మీ సంతానంతో మీతో కూడా ఉన్న ప్రతి జీవితోనూ, ఎవరెవరితో చెప్తున్నా అంటే పక్షులతోనూ పశువులతోనూ మీతో కూడిన సమస్త భూజంతువులేని ఓడలోనున్న ఓడలో నుండి బయటకు వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన సిద్ధపరుస్తున్నాను స్థిరపరుస్తున్నాను. అంటే పక్షులకు జంతువులకు అన్నింటికి నిబంధనగా దేవుడు నిబంధన చేసుకుంటున్నాను. అంటే పక్షులు వింటున్నాయి, జంతువులు వింటున్నాయి, ప్రతి జీవి వింటుంది. దేవుడితో పాటు ఏర్పాటు చేయబడిన మనుషులైన మనము కూడా వింటున్నాం. అయితే ప్రతి జీవి నిబంధనకు లోబడుతుందంట మానవుడు తప్ప. ప్రతి వ్యక్తి దేవుని గణపరుస్తారంట ఒక్క మానవుడు తప్ప. కాబట్టి ఈరోజు మనం విధేయత కలిగి ఉంటే నిన్ను ఆశీర్వాదం దాటిపోదు. ఆమేన్. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించిన తర్వాతనే పోవాలి. యాకోబు పెంగులాడినట్టుగా ఈ సంవత్సరం మెలకువ కలిగి ఉండాలి. యాకోబుకు తెలుసు ఆశీర్వదిస్తున్నానని. మా నాన్నని ఆశీర్వదిస్తా, మా తాతను ఆశీర్వదిస్తా, మా తమ్ముడిని ఆశీర్వదిస్తా అంటే అందరిని ఆశీర్వదిస్తా అని అన్నావు. మరి ఈ రోజు నన్ను ఆశీర్వదిస్తే గానీ నిన్ను నేను విడవను ఎడబాయను అని అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి మనం ఆదివారం మాత్రమే చర్చికొచ్చేది కాదు, దేవుడికి సమయం ఇవ్వడంలో ఒక గంట ప్రార్థన చేసే వాళ్ళు ఒక గంట మిస్ కాకుండా చూసుకోండి. అంటే దేవుడు అంత కఠిన కఠినుడా అక్క, నేనేమన్నా ప్రార్థన లేకపోతే ఇయ్యడా అంటే ఇస్తాడు. ప్రార్థన చేసినా చేయకపోయినా బ్రతకాలి అంటే ఏం చేయాలంటే రోజు రోజు దేవుని దగ్గర నుండి ఫ్రెష్ మన్నా తీసుకోవాలి. నిర్గమకాండంలో మన్నా ఏ టైంలో కుమ్మరించబడింది? తెల్లవారుజామున, సూర్యుడు ఉదయించక ముందే మీరు వెళ్ళి ఆ యొక్క మన్నాను పోగు చేసుకోమంటారు. అంటే రిఫ్రిజిరేటర్ లో నుండి మనం రిసీవ్ చేసుకున్నట్లు మంచు కణముల వలె, తెల్లని మంచు కణముల వలె అది పడిందంట. హల్లెలూయా, హల్లెలూయా. సో ఆ మంచు బిందువుల వలె, ఆ యొక్క ఆ కొత్తిమీర గింజల వలె ఆ యొక్క పదార్థం పడిన దాన్ని వీళ్ళు సేకరించుకున్నారు. కానీ ఎండ వచ్చే కొద్దీ ఏమైపోతుంది? ఆ మంచు కణములు కరిగిపోతున్నాయి అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచిస్తే వేకువజామున మూడు గంటల నుండి ఆరు గంటల వరకు మెయిన్ గేట్ ఓపెన్ అవుతుందండి. దాన్ని నైట్ టైంలో ఫోర్త్ గేట్ అంటారు. తెల్లవారుజామున కాదు, మనకి తెల్లవారుజామున కదా, తెల్లవారుజామున గేట్ అని అంటాం కానీ ఆ తెల్లవారుజామున కాదు, అది దేవుడు దర్శించే ద్వారం. సో దేవుడు దర్శించే ద్వారంలో మనం దేవదూతలు జవాబులు తీసుకొచ్చే సమయంలో మనం ఉండాలి. Praise the Lord. హల్లెలూయా. ఆ మరి ఎంతమంది ఎన్నిసార్లు చెప్తున్నాను నేను, మూడు గంటల నుండి ఆరు గంటల లోపల దేవదూతల దర్శనం కలుగుతుంది. దేవుడు మనకు జవాబిచ్చే సమయం అది, దేవుడు మాట ఇచ్చే సమయం అది, దేవుడు పెనుగులాడితే జయమిచ్చే సమయం అది అనేసి. మరి మూడు గంటలకి హాయిగా నిద్ర వస్తుంది కదా. అయితే దేవుడి రాకడ కూడా మూడున్నర గంటల నుండి మనం ఎదురు చూడాల్సిన సమయం అది, మూడున్నర గంటలు. ఎందుకంటే కాలచక్రము మనకి వాళ్ళకి ఇతర దేశాలకి తేడా ఉంది కాబట్టి మూడు గంటల నుండి ఆరు గంటల లోపనే దేవుడు వస్తాడు. అది మధ్యాహ్నం కావచ్చు, తెల్లవారుజామున కావచ్చు. జెకర్యా గ్రంథంలో మనం ఆల్రెడీ చాలు ఏడు
ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును. అది యెహోవాకు తెలియబడిన దినము. పగలు కాదు, రాత్రి కాదు. అస్తమయ కాలమున వెలుతురు కలుగు.
చాలు. ఆ దినం రాత్రి రాడంట దేవుడు, పగలు కూడా రాడంట, కానీ అస్తమయంలో వెలుగు కలుగుతుందంట. అయితే మరి మనకు మాత్రము అస్తమయం అయితే ఇతర దేశాలకు ఏంటండి రాత్రి, అవునా? మనకు ఉదయం అయితే వాళ్ళకు సాయంకాలం. సో ఇలా కొన్ని దేశాలు ఉన్నాయి, మనకు వెలుగు కలుగుతుంది, కొంతమందికి అసలు వెలుగే ఉండదు. కొంతమందికి మనకు చీకటి వస్తుంది, కొంతమందికి చీకటి ఉండదు. మనమే కరెక్ట్ చీకటి వెలుగుల మధ్యలో బ్రతుకుతున్నాం. హల్లెలూయా. కానీ అస్సలు వెలుగే లేని ప్రదేశాలలో ఉన్నారు, చీకటే లేని ప్రదేశాలలో కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాళ్ళకు దేవుని యొక్క ప్రత్యక్షత మహా వెలుగుగా కనబడిస్తుంది. హల్లెలూయా. ప్రపంచానికి అంతటికి ఒక్కటే రీతిగా కనబడిస్తారు, ప్రపంచం అంతటికి ఒకటే రీతిగా దర్శనాన్ని ఇస్తాడు. ఆమేన్. కానీ ఆ సమయం ఎలా ఉంటదంట, పగలు కాదు రాత్రి కాదు, అస్తమయ కాలంలో వెలుగు కలుగును. అస్తమయ కాలం అంటే దాదాపు మన ఇండియాలో అయితే నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపల సూర్యుడు దిగడం స్టార్ట్ అవుతాడు. అవునా? మూడు గంటలు కూడా చాలా ఎండ ఉంటది, మూడున్నర కూడా ఎండ ఉంటది. నాలుగు నుండి కొంచెం తగ్గుతా తగ్గుతా వచ్చి ఆరు గంటల కల్లా మహా ఎండ కాస్త చీకటిగా మారిపోతుంది. ఈ చలికాలం అయితే ఐదున్నర కల్లా చీకటి పడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే కాలంలో సమయంలో భూమి యొక్క తిరగడాన్ని మీద ఆధారపడి ఉంటది. Praise the Lord. హల్లెలూయా. కాబట్టి రాత్రి వస్తాడు దేవుడు అని అనుకోద్దండి, పగలు వస్తాడని అనుకోద్దండి. తెల్లవారుజామున దేవుడు వస్తాడు మన ఇండియా టైం అయితే. లేదంటే మధ్యాహ్నం మూడు గంటల నుండి
నాలుగు.
అది నైట్ నైట్ టైం గేట్ అయినా పర్వాలేదు, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ గేట్ అయినా పర్వాలేదు. ఆ మూడు గంటల నుండి ఆరు గంటలు అనేది చాలా ఇంపార్టెంట్. దేవదూతలు దర్శించే సమయము, దేవుడు నిన్ను దర్శించే సమయము అది. కాబట్టి ఆ సమయాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయకుండా, మనకు మధ్యాహ్నం డ్యూటీస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఏంటి అలా తెల్లవారుజామున మూడు గంటల నుండి ఆరు గంటల లోపల అలారం పెట్టుకొని కానీ లేదండి ఒక గంట దేవునితో గడపండి. ప్రైజ్ the lord. హల్లెలూయా. మూడుకు లేకుండా ఐదుకు లేవండి, నో ప్రాబ్లం. కానీ మీరు ఒక సమయాన్ని ఏమంటారు, డెస్టినీ చేరుకోవాల్సిన వారుగా ఉన్నారు. కాబట్టి రెబెకా ఒక టెస్టులు పెట్టినట్టు ఇప్పుడు మనకు ఒక టెస్ట్ ఉంది. అవునా? నీ పిలుపుని బట్టి మళ్ళీ మూడు గంటల నుండి ఆరు గంటల వరకు ఇక్కడ నువ్వు ప్రార్థన చేసుకోవాలి. మళ్ళీ పిలుపుని బట్టి వేరే గేట్ ఉంటుంది, అది నీకు తర్వాత చెప్తా. అయితే ఇప్పుడు ఈ రోజు మాత్రం నీ పిలుపుని బట్టి నువ్వు నిజంగా ఆన్సర్ పొందుకోవాలి. ఖచ్చితంగా దేవుని దగ్గర నుండి నేను ఆన్సర్ పొందుకునే గడియ ఏదక్క అంటే తెల్లవారుజామున మూడు గంటల నుండి ఆరు గంటల లోపుగా నువ్వు సిద్ధపాటు కలిగి మొరపెట్టగలిగితే దైవ దర్శనము, దేవదూత దర్శనము, ఆశీర్వాదంతో కూడిన నడిపింపు. Praise the Lord. హల్లెలూయా. మరి ఇలాంటి నడిపింపును మనం కోరుకుందాము. అలాగే మాట ఇచ్చినాం కనుక మాట తప్పకుండా ప్రతిరోజు ప్రభా నేను ఈ రోజు నీకు నీ నీతో సమయాన్ని వెచ్చించినాను, వెచ్చించగలిగే సమయాన్ని బట్టి కృతజ్ఞతలు అంటూ చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఎవరు మా నడిపింపును మనం కలిగి ఉండాలి. దేవుని యొక్క చిత్తాన్ని బట్టి ఆదరణ మనం పొందుకోవాలి. సో దేవుడి చిత్తం లేకుండా, ఆదరణ లేకుండా చాలా మంది చచ్చిపోతున్నారు.
కానీ ఈరోజు మన పరిస్థితులు అయితే మనం బ్రతకడానికి కావాల్సిన అనుదిన మన్నా, వాక్యం అనే మన్నా మనకిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. మనం ఎంత శ్రేష్ఠులం అంటే ప్రభు రొట్టెను ద్రాక్ష రసాన్ని ఆస్వాదించి ఆయన యందు ఏక శరీరం అయిపోయినాం ఆల్రెడీ. అవునా అండి? ఇంకా ఆయన వస్తే వెళ్ళిపోవడమే. అంటే ఇప్పుడు ఆయన స్వాస్థ్యంలోనికి వచ్చిన ప్రజలముగా ఆయన పౌరసత్వాన్ని ఆ కలిగిన బిడ్డలంగా ఉన్నాం. అంటే పరలోకమందు మన పౌరసత్వం లిఖించబడింది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఎప్పుడైతే నువ్వు నీటి బాప్తిసం తీసుకొని యేసు ప్రభు నా రక్షకుడు, నా సొంత రక్షకుడు అని నువ్వు ఒప్పుకున్నావో నీ యొక్క జీవితము పరలోక రాజ్య వారసురాలుగా సంబంధం అయిపోయింది. అక్కడ పరలోక పౌరసత్వం పొందుకొనబడి ఉన్నాం. Praise the lord. ఈ సంవత్సరం ఎలా ఉంటదంటే అది మీ కుదించి దిగజారు కొలతతో మీ ఒడిలో వేయబోతున్నాడు. డిజైర్ నువ్వు అడగాల్సిన అవసరం లేకుండా దేవుడు కార్యం చేయబోతున్నాడు. కానీ నువ్వు అడిగి దేవుని సతాయించడాన్ని బట్టి పొందుకోలేవేమో ఒకసారి జ్ఞాపకం చేసుకొని. ఎందుకు పొందుకోలేమక్క అంటే అపవాది మనకు అడ్డు గోడగా నిలబడి మన ప్రతి పాపమును దేవుడికి చూపిస్తూ వస్తుంటాడు కదండి. కాబట్టి ఈసారి మన పాపముల విషయంలో జాగ్రత్తగా ఉందాము. మన చిన్న చిన్న చిక్కులు పెట్టు చిన్న చిన్న పాపాలు ఏంటివి? తిండిపోతుతనము, నిద్రాసక్తి, వ్యభిచారము, ధన ధనాశ, కోపము, జీవపుడమము, ఇలాంటివన్నీ మనం కలిగి దేవునికి దూరం అయిపోతుంటాం. కాబట్టి అలా దేవునికి దూరం కాకుండా ఉండగలగాలంటే నీ నోట స్తుతులు అనే పరిస్థితిని కలిగి ఉంటుంది. నీ స్తుతుల సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది స్తుతుల మీద దేవుడు ఆసీనుడు అవుతున్నాడండి? అంటే ఒకరే స్తుతిస్తున్నారా? ఒక చేయొచ్చింది. అట్లీస్ట్ వన్ అవర్ దేవుని స్తుతించడానికి మీరు పెట్టుకోండి. అక్కడ నాకు స్తుతుల బుక్ లేదు, స్తుతుల బుక్ అవసరం లేదు. మీకు వచ్చిన మంచి మంచి పాటలతో దేవుని ఆరాధించండి. పాటలు అనేవి మన నాభి నాభిలో నుండి, హృదయంలో నుండి వస్తాయి. Praise the lord. రెఫరెన్స్లు రాకపోయినా పాటలు ఈజీగా వస్తాయి. అక్కడ నేను కొత్త పాటలు నేర్చుకోలేకున్నాను అక్క, ప్రియాంక బాగా పాడుతుంది కొత్త కొత్తవి అంటే పాతవి లేవు, ఏం పర్వాలే. అవునా? పాత పాటలలో సమర్పణ, స్తుతి, ఆరాధన ఎట్లా వీలైతే అట్లా దేవుణ్ణి ఆరాధించడానికి కావాల్సిన స్వరం నీదైతే, నువ్వు పనులు చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధించగలిగే మోటివేషన్ లో నువ్వు ఉండగలిగితే, ఆయనను బలపరచగలిగితే ఆయన వాగ్దానాన్ని నెరవేర్చుకుంటాడు. రిబెకాకు అన్ఎక్స్పెక్టెడ్ గా దేవుడు వచ్చి, సారీ ఎలియాజర్ వచ్చి ఇసాకుడి పరిచయం చేయడం జరిగింది. అలా పరిశుద్ధాత్మ దేవుడు అన్ఎక్స్పెక్టెడ్ గా మనల్ని ఒక రోజు తీసుకువెళ్తాడు. ఇప్పుడు మనం టెస్టింగ్ పీరియడ్ అయిపోయింది. హల్లెలూయా. అంటే ఆల్రెడీ ఇప్పుడు గిఫ్ట్ పొందుకునే పీరియడ్ కి దగ్గరగా ఉన్నాం.
ఆ కృప పోగొట్టుకున్నామంటే ఆశ చేస్తాడు. అగ్నిలో నువ్వు కాలవు అని అంటున్నాడు. కాబట్టి శ్రమలోనూ నువ్వు జారిపోవు అని అంటున్నాడు. ఉరి వేసుకోవాలనే ఆలోచనలు రానివ్వని అంటున్నాడు. ప్రేమ అతిశయం చేత నువ్వు మూర్ఛిల్లేటట్టుగా దేవుడు ఎక్కువ మేలులు నీకు ఈ సంవత్సరం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి He's going to do great things what you want. నువ్వు రాసి పెట్టుకున్న వాటి అన్నిటినీ ఆమెన్ ఆమెన్ అనే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక కోరిక నెరవేరుతా హృదయానికి ముఖమునకు తేజస్సునిస్తుందంట. ఆమేన్, హల్లెలూయా. ఆ మరి ఈ సంవత్సరం మీ ముఖం కలకల కల వెలిగిపోబోతుంది. ఆమేన్, హల్లెలూయా. మరి సురేష్, మరి మీ సమ మీరు కొంతమంది ఇరవై ఐదు నుండి ఆశీర్వాదాలు చూడడం స్టార్ట్ చేసినారు కాబట్టి ఇరవై ఆరు ఆశీర్వాదం పొందుకోకుండా దాటిపోకూడదు. అంటే మీరేం ప్రామిస్ చేసినారో దేవుడికి అది రెగ్యులర్ గా ఉండండి. నమ్మకంగా ఉండడాన్ని బట్టి ఆత్మీయంగా, శారీరకంగా ఆశీర్వదించబడడాన్ని బట్టి మానసిక ఉత్తేజం పొందుతారు. మిమ్మల్ని చూసి దేవుని మహిమపరిచి అనేకులు మీరు సువార్త చెప్పకుండానే అనేకులు దేవుని వైపు ఆకర్షించబడతారు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం.